భారత్పై సుంకాలను భారీగా పెంచిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన వాదనని సమర్థించుకునేందుకు ఓ వితండవాదాన్ని తెరపైకి తెచ్చారు. రష్యా ఇండియా మధ్య చమురు కొనుగోలు ఒప్పందాన్ని ఆయన తప్పుబట్టారు. ఇండియాకు చమురుని అమ్మిన రష్యా ఆ వచ్చిన డబ్బుతో ఉక్రెయిన్పై దాడులు చేస్తుందట. అలా పరోక్షంగా ఉక్రెయిన్పై జరిగిన దాడులకు ఇండియా కారణమవుతుందని విమర్శించారు ట్రంప్. ఉక్రెయిన్తో ఎంతమంది చనిపోతున్నా భారత్ కి పట్టింపు లేదన్నారు. అందుకే సుంకాలు పెంచుతున్నామని సెలవిచ్చారు. అయితే ట్రంప్ చర్యల్ని భారత ఆర్మీ సునిశితంగా ఖండించింది. ఆగస్టు ఐదు ప్రాముఖ్యతను కూడా గుర్తు చేస్తూ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ప్రచురితమైన ఓ పేపర్ క్లిప్పింగ్ ని ట్విట్టర్ లో పోస్ట్ చేసింది. This day that year అంటూ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆగస్టు ఐదున ఏం జరిగిందో గుర్తు చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో రాజ్యసభలో నాటి రక్షణ మంత్రి విసి శుక్లా ప్రసంగాన్ని ప్రచురించిన పేపర్ క్లిప్పింగ్ అది. అప్పట్లో రష్యా చైనా వైఖరిని ఆయన తీవ్రంగా ఖండించారు. రష్యా చైనా తగ్గింపు ధరలకు చైనాకు ఆయుధాలు సరఫరా చేస్తున్నామని ఆయన ఆరోపించారు. రష్యా ఫ్రాన్స్ మాత్రం పాకిస్తాన్ చేతికి ఆయుధాలు చిక్కనివ్వలేదని, కానీ అమెరికా చైనా దానికి విరుద్ధంగా ప్రవర్తించాయని అన్నారు. ఉక్రెయిన్ యుద్ధంలో జరుగుతున్న మారణ హోమానికి పరోక్షంగా భారత్ కారణమంటున్న అమెరికా అప్పుడు పాకిస్తాన్కి నేరుగా ఆయుధాలు సరఫరా చేసి యుద్ధోన్మాదాన్ని ఎందుకు ప్రోత్సహించిందని భారత సైన్యం పరోక్షంగా ప్రశ్నించింది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ రెండు నాల్కల ధోరణిని భారత్ ప్రభుత్వం కూడా గట్టిగా తిప్పికొడుతుంది. సుంకాల విషయంలో అమెరికా ఏకపక్ష ధోరణిని ఇండియా ఖండించింది. అసలు ఉక్రెయిన్ యుద్ధం మొదలైన తర్వాత రష్యా నుంచి చమురు దిగుమతుల విషయంలో భారత్ ని అమెరికా సహా అనేక ఇతర దేశాలు ప్రోత్సహించిన విషయాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం గుర్తు చేసింది. అమెరికాలో అణు విద్యుత్ కేంద్రాల కోసం ఇప్పటికే రష్యా నుంచి యురేనియం ఎక్స్ప్లోరడైన్ ను దిగుమతి చేసుకుంటున్నారని, ఇదెక్కడి న్యాయమని భారత్ ప్రశ్నిస్తుంది. రష్యాతో అమెరికా ఒప్పందాలు కరెక్ట్, అది రష్యాతో భారత్ వాణిజ్య ఒప్పందాలు మాత్రం యుద్ధానికి కారణమనడం సరికాదని చెబుతున్నారు భారత దౌత్యవేత్తలు. పాక్తో చెలిమి రష్యా పేరు చెప్పి ఓవైపు భారత్ పై సుంకాల మోత మోగించిన ట్రంప్ అటు పాకిస్తాన్ కి మాత్రం స్నేహహస్తం అందించడం విశేషం. పాకిస్తాన్ పై ఇప్పటి వరకు ఉన్న సుంకాలను ఇరవై తొమ్మిది శాతం నుంచి పంతొమ్మిది శాతానికి తగ్గించి వేశారు ట్రంప్. అంతేకాదు, పాకిస్తాన్లో చమురు వెలికితీత సహాయం చేస్తామని కూడా ఆయన ప్రకటించారు. అదే సమయంలో ట్రంప్ బలూచిస్తాన్తో వైరం పెంచుకున్నారు. అసలు చమురు నిక్షేపాలు పాకిస్తాన్లో లేవని, ఆ ప్రాంతం బలూచిస్తాన్ పరిధిలోకి వస్తుందని అక్కడి నేతలు పేర్కొంటున్నారు. పాక్ అమెరికాతో అంటకాగడాన్ని వారు తీవ్రంగా తప్పుపట్టారు.